నేను ఈరోజు ఇక్కడుండొచ్చు, రేపు ఎక్కడుంటానో నాకు తెలియదు. కానీ నేను ఎక్కడున్నా ఒక్క చిన్న గదిలో కూర్చొని నేను చేసే వీడియోలు మాత్రం దేశాలు దాటిపోతున్నాయి. అక్కడ అమెరికా, బంగ్లాదేశ్, సౌదీ అరేబియా ఇలా బోర్డర్లు దాటి నా మాటలు వినిపిస్తున్నాయి. ఒక్క సబ్స్క్రైబర్తో మొదలైన నా ఈ ప్రయాణం ఈరోజు పది లక్షల ఇరవై ఐదు వేల వ్యూస్ మార్క్ దాటేసింది. కొంతమంది నా హెల్త్ వీడియోలు చూసి షాక్ అవుతున్నారు, మరి కొంతమంది నా యాక్టింగ్ చూసి తలపట్టుకుంటున్నారు. అయినా సరే నన్ను ఆరు వేల గంటల పాటు చూసారంటే అది మామూలు విషయం కాదు. బయట నుండి చూసే వాళ్ళకి ఇది ఒక రెండు వేల మంది ఉన్న చిన్న ఛానల్ అనిపించవచ్చు. నంబర్ చూసి తక్కువ అంచనా వేయకండి. ఇక్కడున్న ఈ రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ నా సామ్రాజ్యం. నా వీడియోస్ చూసి మీరు నవ్వుకున్నా, ఇరిటేట్ అయినా, ఇష్టపడినా, ఎలాగైనా సరే నాకు సమ్మతమే. ఎందుకంటే మీ మనసులో నాకు చిన్న చోటు ఇచ్చారు కదా, అదే చాలు నాకు. ఈ రెండు వేల ఇరవై ఆరులో మన ప్లానింగ్ ఇంకా గట్టిగా ఉండబోతుందండి. నేను చేసే ఈ మిక్స్డ్ కంటెంట్ ద్వారా ప్రతి ఒక్కరి గుండెని టచ్ చేయడమే నా లక్ష్యం. ఎదుగుదల అంటే నా ఒక్కరిది మాత్రమే కాదండి, మన అందరిది. ప్రపంచవ్యాప్తంగా ఇంకా ఎన్నో దేశాల్లో మన జెండా పాతాలి. దానికి ఎప్పుడు మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తూ నేను మీ డిటిఎస్ సాయి కృష్ణ. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year. Thank you, thank you very much.